గౌతం అరవింద్ విషయంలో ఏం జరగబోతుంది, అసలు ఏమైనా జరగబోతుందా అని కనుక ఆలోచించినట్టయితే ఇక్కడ ఒక ఊహించని ట్విస్ట్ జరగబోతుంది. అరవింద్కి గౌతమ్ మీద పగ ఉందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ విషయం గౌతమ్కి కూడా తెలుసు. కానీ మళ్ళీ మాత్రం అరవింద్ మంచివాడని, తనకి ఎటువంటి ఇది లేదని, అంటే తను తొందరగానే రికవర్ అవుతున్నాడని, అంటే గౌతమ్ తనను చంపాలని చూసినప్పటికీ కూడా మళ్ళీ మొహం చూసి క్షమించాడని ఇలాగా తనలో తను ఊహించుకుంటూ ఉంటుంది. కానీ ఇక్కడ జరగబోయే విషయం ఏంటి అనేది, అరవింద్కి గౌతమ్ మీద పీకల దాకా పగుంది. అయితే ఈరోజు మనం ఎపిసోడ్ చూసినట్టయితే విషప్రయోగం చేస్తాడు. అయితే ఆ విషయం కాస్త గౌతమ్ చూసేస్తాడనమాట. చూసేసిన తర్వాత ఇక ఎలాగైనా సరే గౌతమ్ అరవింద్ వేసిన ప్లాన్ని తప్పించుకోవాలనుకుంటాడు. అయితే అలాగే తప్పించుకుంటాడు కూడా. ఏదో ఒక సాకు చెప్పి నేను ఇది తినను అని చెప్పేసి కింద వంపేసుకుంటాడు. ఆ రకంగా గౌతమ్ అరవింద్ దగ్గర నుంచి బయటపడతాడు. కానీ అరవింద్ మాత్రం రాబోయే ఎపిసోడ్స్లో గౌతమ్ని అస్సలు వదిలిపెట్టడు. ఏదో ఒక రకంగా తన ప్రాణానికి ప్రమాదం తీసుకొచ్చే పనులే చేస్తుంటాడు. అయితే ఇక ఆ సమయంలో గౌతమ్కి ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకనంటే అటు మల్లికి చెప్పను లేడు, ఇటు తనకు తాను వెళ్ళి జైల్లోనూ కూర్చోలేడు. అందుకనే అరవింద్ విషయంలో గౌతమ్కి క్షణ క్షణం ఒక నరకంగా ఉంటుంది. అయితే ఇక్కడ అరవింద్ కూడా నేరుగా గౌతమ్ని చంపాలని అనుకోవటం లేదు. క్రమక్రమంగా రోజుకొకసారి తనకి భయంతో నరకం చూపిద్దాం అనుకుంటాడు. అయితే ఈరోజు మేము ప్రమాదం జరిగిన స్పాట్కి వెళ్ళాము అనగానే మళ్ళీకెందుకో అనుమానం స్టార్ట్ అవుతుంది. తెలియకుండానే అరవింద్ గౌతముల మధ్య ఏదో జరుగుతుందన్న విషయాన్ని పసిగడుతుంది మళ్ళీ. అందుకనే గౌతమ్ టెన్షన్ పడుతున్నా లేకపోతే తన ధ్యాసంతా వేరే దాని మీద ఉన్నా కూడా ఏదో అర్థం చేసుకోలేని విధంగా ఉంటుందన్నమాట. అయితే ఒకసారి ఏమవుతుందంటే అరవింద్ కావాలని గౌతమ్ని ఆసుపత్రి పాలయ్యేలాగా చేస్తాడు. ఆ సమయంలో మళ్ళీ కూడా వచ్చి గౌతమ్ కోసం ఏడుస్తుంటే డాక్టర్ని పక్కకు తీసుకువెళ్ళి గౌతమ్కి ఇప్పుడప్పుడే రికవర్ అవ్వకూడదు అనేటట్టుగా డాక్టర్కి చెప్తూ ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్న మళ్ళీ షాక్ అయిపోతుంది. అరవింద్ బాబు గారు ఇన్నాళ్ళు క్షమించారని అనుకున్నాను, కానీ ఆయన మీద ఇంత పగ పెట్టుకుంటారని నేను అనుకోలేదు. దానికన్నా ఆయనని పోలీసులకు అప్పచెప్తే కనీసం శిక్ష కొన్నాళ్ళు ఆయన అనుభవించినా కూడా ఆ తర్వాత నాకు ఆయన దక్కేవారు. కానీ అరవింద బాబు గారు నాకు ఆయన్ని దూరం చేయాలనుకుంటున్నారా? నేను అంతలాగా ఆయనకి మంచి చేస్తే గౌతమ్ విషయంలో అంటే మా వారి విషయంలో అరవింద బాబు గారు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ తను కోపాన్ని పెంచుకుంటుంది. నిజానికి ఇప్పటి వరకు అందరికీ అందరి మీద ద్వేషం కలిగింది. గౌతమ్కి మళ్ళీ మీద, మల్లీకి గౌతమ్ మీద, మాలినికి గౌతమ్ మీద, మాలినికి మళ్ళీ మీద, ఇలాగా ఒకరి మీద ఒకరికి ద్వేషం పెరుగుతుంది, కోపం పెరుగుతుంది, అన్నీ పెరుగుతున్నాయి. కానీ ఈ సీరియల్లో మొదలైన 2 ఏళ్ల నుంచి కనుక చూసినట్టయితే ఇప్పటి వరకు అరవింద్ మళ్ళీ ఎప్పుడు కూడా విడిపోలేదు. వాళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి గౌరవం, ప్రేమ, అభిమానం ఉంటూనే ఉన్నాయి. కానీ ఫస్ట్ టైం ఈ సీరియల్లో ఒక ట్విస్ట్ ఏంటి అంటే గౌతమ్ని అర్థం చేసుకోకుండా గౌతమ్ చేసిన పొరపాటునే మళ్ళీ అరవింద్ గౌతమ్ విషయంలో చేయాలనుకుంటున్నాడని కనిపెట్టిన మళ్ళీ అరవింద్ మీద కోపాన్ని పెంచుకుంటుంది. అనవసరంగా ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకుని అటు మాలిని అక్కని ఇటు నన్ను ఒంటరి చేసేద్దాం అనుకుంటున్నాడు అని అరవింద్ మీద తెలియకుండానే తనకి భయం, అయిష్టత ఇవన్నీ కూడా పెరిగిపోతాయి అన్నమాట. కానీ అరవింద్ మాత్రం గౌతమ్ చేసిన అన్యాయాన్ని భరించలేకపోతూ ఉంటాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.